అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని అరెస్టు చేయాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం టీడీపీ మహిళలు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు శ్రీకాళహస్తి 1 టౌన్ పోలీస్ స్టేషన్లో అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని అరెస్టు చేయాలని బొజ్జల రిషితారెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం టీడీపీ మహిళలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ రాజధాని అమరావతిపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. గత ప్రభుత్వ వైసీపీ నేతలు అమరావతిలో రాజధాని ఏర్పడకుండా అడ్డుకున్నారని ఆరోపించారు. టీడీపీ ప్రభుత్వంలో అమరావతికి పునర్వైభవం తీసుకువస్తుంటే వైసీపీ నేతలు ఇంకా కుట్రలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాక్షస ప్రభుత్వంలో ధీటుగా ఎదుర్కొన్న మహిళల పోరాట పటిమని దేశం మొత్తం గుర్తించిందని, అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి అభివృద్ధికి నిధులు కేటాయిస్తున్నారని తెలిపారు. ఇది ఓర్వలేని వైసీపీ నేతలు అక్కసుతోనే ఇప్పుడు ఇలాంటి నీచ వ్యాఖ్యలు చేస్తున్నారని, ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అమరావతి కూడు పెడుతుందా అంటూ వ్యంగ్య మాటలను గుర్తు చేసుకుంటూ రాష్ట్రానికి రాజధాని లేకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందదని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే మంత్రి నారా లోకేష్ కృషిని చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏదో ఒక విధంగా ఆటంకాలు కలిగించాలనే కక్షతో ఇటువంటి చర్యలు చేపడుతున్నారని ఆమె తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా రాష్ట్ర ప్రజలు, మహిళలు చంద్రబాబు వెన్నంటే ఉంటామని, రాష్ట్రాభివృద్ధికి సహకరిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహిళలు అని ఆలోచించకుండా చూడకుండా ఒక జర్నలిస్టు ఒక టీవీ ఛానల్ని వెనకబెట్టుకోని విషయం. అమరావతి రైతులు వచ్చి ఉద్యమం చేసి ఉండకపోతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని ఒక క్యాపిటల్ అనేది ఉండుండదు. వాళ్ళు వచ్చి ఇల్లు వాకిళ్ళు వదులుకొని నెలల పాటు వచ్చి పాదయాత్ర చేసిన దానివల్లే మోడీ గారి దగ్గర దాకా కూడా పోయి ఒక క్యాపిటల్ అనేది సాధించుకోగలిగిన రీజన్ వచ్చి అమరావతి రైతులు. దాంట్లో ఎస్పెషల్లీ మహిళలు వచ్చి బయట వచ్చి మా రాష్ట్రం బాగుపడాలా, మా ఇల్లు బాగుపడాలా, మా జీవితాలు బాగుపడాలని బయటకు వచ్చి పోరాటం చేశారు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పతనం మొదలైంది. ఆయన పతనం మొదలైందని కోసం అనుకుంటాను ఆయన ఛానల్ని అడ్డుగా పెట్టుకొని ఆ మహిళల పైన ఇట్లాంటి రిమార్క్స్ పాస్ చేపించారు కృష్ణరాజు గారితో. ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయనకు ఆ మాత్రం తెలవాలి కదా, మహిళ పైన మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరూ పైకి లేస్తారని. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టుకోండి, ఒక కార్యకర్త భారతి గారి పైన ఒక రిమార్క్ ఎత్తారని చెప్పి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఒక మహిళ పైన ఎన్నో రకాలుగా ఆమె పైన చెప్తే గమ్మన నవ్వాడు అక్కడి నుంచి. దాన్ని బట్టి ప్రజలందరికీ అర్థమైంది ఏ ప్రభుత్వం ఎట్ట పనిచేస్తుంది, ఎలా ముందుకు తీసుకుపోతుంది అని చెప్పి. ఈ ఒక్క సంవత్సరం నుంచి రచ్చలు లేవు, గొడవలు లేవు, ప్రతి ఒక్కరు వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, పోతున్నారు. అది నచ్చలేదు అనుకుంటాను జగన్మోహన్ రెడ్డికి. ఈ రోజు కొత్తగా ఈ కొత్త విషేదం రేపారు. కానీ ఒక మహిళగా ఈ రోజు ఎంత బాధపడుతున్నానంటే నాకు అసలు మాటలు రావట్లేదు. ఒక లైవ్ టీవీ ఛానల్లో ఆయన వచ్చి మహిళల్ని వైశ్యులు అనేదానికి కూడా నాకు నోరు రావట్లేదు అన్నప్పుడు కూడా ఆ సాక్షి టీవీ జర్నలిస్ట్ గా ఉన్నారు, ఆయన కూడా ఒక్క మాట చెప్పలేదు అడ్డుగా నిలపమని. ఇంటానే పోయాడు కానీ దాన్ని ఒక ఫుల్ స్టాప్ పెట్టలేదు, నిలపమని చెప్పలేదు. ముందుకు తీసుకోబోతాము. ఇక్కడున్న ఇంతకు ముందు మధుసూదన్ రెడ్డి గారు కూడా అమరావతి ఎందుకు, అమరావతి ఏమన్నా కూడు పెడుతుందా, క్యాపిటల్ ఏమన్నా కూడు పెడుతుందా అని మాట్లాడారు. ఒక క్యాపిటల్ అనేది లేకపోతే రాష్ట్రం ముందుకు పోదు, రాష్ట్రం ముందుకు డెవలప్ కాదు. దీనికోసం అని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ ని మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా కష్టపడి ఫండ్స్ తీసుకొచ్చి రాష్ట్రం అమరావతి అనేది ఒక మోడల్ క్యాపిటల్ గా డెవలప్ చేయాలని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని నిలపాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ప్రయత్నం ఫలించదు. మేము మహిళలు ఈ రోజు తర్వాత ఇంకా కూడా చంద్రబాబు నాయుడు వెనకాల వెంటుండి దాన్ని ఎట్టు తిరిగి అమరావతి ఒక సక్సెస్ చేద్దామని చెప్పి ఖచ్చితంగా మేము కృషి చేస్తాము.